నమస్కారం అండి. నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా మన Adoni పట్టణంలోను చుట్టుపక్కల ప్రాంతాలలో దాదాపు 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని మన రెవెన్యూ అథారిటీ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మన సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. భారీ వర్షం పడింది, ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనాయి అనేది తెలుస్తుంది. రాత్రి 1 గంట 1:30 నుంచి కూడా మాకు కాల్స్ వచ్చినాయి. ఎక్కడైతే సబ్మెర్జ్ అయినా ఆ ప్రాంతాలలో కూడా మా మున్సిపల్ సిబ్బందిని పంపించేసి వీలైనంత వరకు వాళ్ళ అవసరాలు ఏమున్నాయో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము ఏర్పాటు చేసినటువంటి రిహాబిలిటేషన్ సెంటర్లకు షిఫ్ట్ చేయడమా, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి స్కూళ్ళు, ఫంక్షన్ హాళ్ళు, కళ్యాణ మండపాలు ఇలాంటివన్నీ కూడా ఓపెన్ చేయించి పెట్టాము. ఎవరైనా పాత ఇల్లు ఉండి కూలిపోతుంది అన్నటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ స్కూళ్ళలో పోయి ఆశ్రయం పొందవచ్చు. దానికి సంబంధించిన వాళ్ళకి ఏదైనా భోజనాల ఏర్పాటు కూడా సబ్ గారు ఏర్పాటు చేస్తామన్నారు. ఒకసారి పై అధికారులతో మాట్లాడి ఒక నిర్ణయానికి వస్తామన్నారు. కాబట్టి ప్రజలు ఎవరైనా కానీ ఇప్పుడైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సురక్షిత ప్రాంతాలకి వెళ్ళండి అనేది మా సూచన. అలాగే ఈ రామ్జలాలో వచ్చేటువంటి వాటరు మరువ పారుతూ ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మన రామ్జలా చెరువు ద్వారా నుంచి కింద మరువలో నుంచి కాలువ ద్వారా కౌడలపేట, అక్కడ నుంచి రాయనగర్లోని పెద్ద కాలువ వరకు పోతున్నాయి. కాబట్టి ఈ కాలువ అటు ఇటు ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తతతో ఉండి ఎవరు కూడా ఇళ్ళ నుంచి బయట రావద్దు. లేదా మీ ఇళ్ళలో అక్కడ ఏమైనా వర్షం నీళ్ళు ఇళ్ళలో చేరినట్టుంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్ కానీ ఫంక్షన్లు కానీ దయచేసి తలదాచుకోండి. ఎవరు ఇబ్బంది పడదు. దానికి సంబంధించి మేము ఒకటి కంట్రోల్ రూమ్ కూడా రెవెన్యూ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఒకటి కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీకు ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే ఆ కంట్రోల్ రూమ్ నంబర్కి డయల్ చేసి మీకు కావాల్సినటువంటి సహాయాన్ని పొందొచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఈ సందర్శన కోసం వచ్చేవాళ్ళు ఎక్కువసేపు ఉండకండి. ఎందుకంటే ఎప్పుడో పురాతన నాటి కట్టడం కాబట్టి ఎక్కువగా మనం బరువు వేస్తే కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వస్తాయేమో, దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన వాళ్ళు వచ్చినట్లు తిరిగి వెళ్ళిపోండి. అంతే తప్ప గంటలు గంటలు ఇక్కడే ఉండి వచ్చే జనాలు ఇక్కడే అక్యుములేట్ అయ్యి దీని మీద బరువు మాత్రం పెట్టకండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు అక్కడక్కడ కొంచెము పాత కట్టడం అయినందున మేము వేసినటువంటి కొంచెం రిపేర్లు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించాల్సి ఉంటుంది. ఎవరిని మేమైతే ఇబ్బంది పెట్టట్లేదు. మాకు ఇంకోటి ఏమంటే దీంట్లో ఏదైనా కొన్ని రకాల మొసళ్ళు ఇలాంటి ఏదైనా చేరింటాయేమో అన్న ఒక అనుమానం ఉంది కాబట్టి దయచేసి ఎవరు నీళ్ళు దిగాకండి.
కాబట్టి దీన్ని మనకి ఈ నీటిని తాగేదానికి మనం వాడుకుంటాం టౌన్లో, కాబట్టి దీన్ని కలుషితం కూడా చేయొద్దని మా విజ్ఞప్తి. దయచేసి ప్రజలందరూ సహకరించినట్లయితే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇది ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటూ నా పేరు కృష్ణ, మున్సిపల్ కమిషనర్ Adoni.
సార్, గత 2-3 సార్లు కూడా ఇదే వరదలు వచ్చాయి, మీరు చర్యలు చేపట్టారు. అయినా కూడా సేమ్ వరదలు, సేమ్ అదే ఇబ్బంది పడతారు జనాలు, లోతట్టు ప్రజలు. దానికి చర్యలు ఏం తీసుకుంటారు
లోతట్టు ప్రాంతాల ప్రజలంటే కొన్ని వీలైనంత వరకు తాత్కాలిక మరమ్మతులు కానీ తాత్కాలికంగా వెళ్ళేటువంటి చర్యలు అయితే తీసుకుంటున్నాము. దానికి సంబంధించిన ఎస్టిమేట్లు ఒక స్కీమ్లో పెట్టి నిధులు మంజూరు చేయించుకున్న చేయాల్సిన పనులు. ఎందుకంటే 10 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలతో అయ్యే పని కాదు. కాబట్టి ఇక్కడ నుంచి అక్కడ దాకా మన రాయనగర్ కాలనీ వరకు చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీంట్లో ఎక్కడైతే ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి ఎస్టిమేట్ లేపించి ఒక స్కీమ్ను గవర్నమెంట్ ద్వారా పంపించేసి నిధులు వచ్చిన తర్వాత చేసేదానికి మేము ఏర్పాటు చేస్తున్నాము. ఆ తర్వాత అది వచ్చిన వెంటనే పనులు అయితే చేపట్టబడతాయి.
సార్? దీనికి మీదేం ప్రధాన కారణం అక్రమ కట్టడం అంటారా కాలువలపై సంబంధించి వరదల కారణం?
అదే ప్రజలు కూడా కొంచెం మాకు సహకరించాల్సి ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో సౌకర్యాని కోసమని ఏదో రకంగా చేయడము, ఆయన చూసుకొని ఇంకా ఒక ఆయన చేసుకోవడము ఇలాంటి ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించినట్లయితే అక్రమ కట్టడాలు కానీ లేదంటే కాలువ పైన కట్టిన మెట్లు కానీ ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా తొలగించుకోవాలని మేము కోరుతున్నాము. అలా కాకుండా ఏంటంటే మా మున్సిపాలిటీ నుంచి ఏదైనా ఒక జేసీబీ కానీ లేదంటే హిటాచీ కానీ పెట్టి దాన్ని రిమూవ్ చేస్తాము. వీలైతే కూడా కోర్టు కేసు కూడా నమోదు చేసేందుకు చర్యలు తీసుకుంటాము.
సార్, రామ్జలకు ప్రదర్శనలకు ఎక్కువ మంది చాలా మంది జనాలు వస్తున్నారు. వాళ్ళకి జాగ్రత్తలు అంటే సూచించినట్టుగా కూడా తెలుస్తారు
మేమిచ్చే సూచన ఒకటే, వచ్చిన వాళ్ళు చూసిన 5 నిమిషాల్లో మళ్ళీ కిందికి దిగి వెళ్ళిపోండి.
సార్. మీరు స్టాఫ్ ఏమైనా మున్సిపల్ వాళ్ళు, పోలీసు వాళ్ళు?
మా వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. ఎందుకంటే ఉన్నవాళ్ళని ఇద్దరు ముగ్గురు పనిచేస్తారు కానీ ఇంతమంది జనాలు కంట్రోల్ చేయలేకున్నారు. ఆల్రెడీ పోలీస్ సిబ్బంది ఇద్దరు పనిచేస్తున్నారు ఇక్కడ. దానితోడు సీఐ గారు కూడా మార్నింగ్ వచ్చి కొంచెం గుంపులన్నీ కూడా చెదరగొట్టినారు. కాబట్టి మళ్ళీ గుంపు తయారవుతుంది. కాబట్టి స్పెషల్ ఫోర్స్ నుంచి కూడా వాళ్ళు కూడా కానిస్టేబుల్ ఒక 10 మంది వస్తున్నారంట. వాళ్ళు వచ్చి కొంచెం కంట్రోల్ చేస్తారు. ఆల్రెడీ పోలీసు డిపార్ట్మెంట్ కూడా మా రిక్వెస్ట్ అయితే పోయింది. నేను చూసినందుకు.
గత 2 రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుండడం అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈరోజు సబ్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, వివిధ పార్టీలకు చెందిన కౌన్సిలర్లతో అందరితో కలిసి రామ్జల ప్రాంతము, రామ్జల లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ఆదిత్య నర్సింగ్ హోమ్ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని మునిగినటువంటి ఏరియాలు, నీళ్ళు వచ్చినటువంటి ప్రాంతాలను సందర్శించడం జరిగింది. అక్కడ సందర్శించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ధైర్యం చెప్పి వాళ్ళని అక్కడి నుంచి రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించడం కానీ, వాళ్ళకి ఏదైనా ఫుడ్ సదుపాయాలు అందించడంలో కానీ మేమందరం నిమగ్నమై ఉన్నాము. అలాగే ఈరోజు రామ్జల చెరువు చాలా నిండుగా పారుతూ ఉంది కనుక Adoni ప్రాంతంలో, Adoni పట్టణంలో ఉన్నటువంటి అందరికి పెద్దలకు తెలియజేయడం ఏంటంటే, దయచేసి ఎవరిని పిల్లల్ని ఇక్కడికి రామ్జల చెరువు దగ్గరికి పంపించకండి. ఎందుకంటే ఇక్కడ నీరు ప్రవహిస్తున్నాయి కాబట్టి ప్రమాదవశాత్తు జరిగే సంఘటనలు ఉంటాయి కనుక ఖచ్చితంగా వారిని పిల్లల్ని మాత్రం రామ్జల చెరువుకు పంపించవద్దని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Raghunath Reddy, 5th ward councillor. ఏదైనా అవసరం ఉంటే హౌసింగ్ బోర్డు ఏరియాలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఏదైనా అవసరం ఉంటే మాకు కౌన్సిలర్ దృష్టికి కానీ మా నంబర్కి కానీ ఫోన్ చేస్తే తక్షణమే మా దగ్గర ఉన్నటువంటి సదుపాయాలతో మేము వచ్చి వారిని ఆదుకుంటామని చెప్పి కోరుతా ఉన్నాం.
గత కాలం నుంచి కురుస్తున్న వర్షాలకి అంటే ప్రజలు ఏమంటున్నారంటే ఈ కౌన్సిలర్లు అధికారుల నిర్లక్ష్యం వల్ల కారణంగా ప్రతిసారి వరదలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఒకవేళ ఇంట్లో వచ్చి నిత్యావసర సరుకులు కానీ, తాగునీటి సమస్య కానీ, ఫుడ్ కానీ ఏ రకం కూడా గత 2 నెలల నుంచి కురుస్తున్న వర్షానికి ఎలాంటి సాయం చేయాలని చెప్పి మీ పైన ఆరోపణలు చేస్తారు సామాన్య ప్రజలు.
వర్షాలు కురుస్తుందే గత 2-3 రోజుల నుంచి కదా. గతంలో ఎప్పుడో 2009లో ఇటువంటి సంఘటన ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు ఈ 2025లో ఈ విధంగా రావడం జరిగింది. మధ్యలో ఎప్పుడు ఇటువంటి సంఘటనలు తలెత్తలేదు. తలెత్తిన చిన్న చిన్న సంఘటనలకు కూడా మేము రెస్పాండ్ అయ్యి వాళ్లకు కావాల్సిన నిత్యావసర సరుకులు అందించిన దాఖలాలు ఉన్నాయి.
అంటే మీరు వైసీపీలో ఎక్కువ మీరే కదా సార్ మున్సిపల్ సభలో, దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు చెప్పండి నెక్స్ట్ ఏమైనా కౌన్సిలర్?
అందుకే దాదాపుగా ఈరోజు కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. రామ్జలకు ఆనుకున్నటువంటి మన ఆవుదూడు వంక ఏదైతే ఉందో ఆ వంక మీద ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ మనము తొలగిస్తే ఇటువంటి సమస్యలు ఏవి కూడా తలెత్తకోకుండా ఉంటాయి. దీనికి ఖచ్చితంగా నాయకులే కాదు, పట్టణ ప్రజలు, ఆ వంకతో పాటు ఉన్నటువంటి ప్రజానికం కూడా సహకరించినప్పుడు మాత్రమే మనం ఇవన్నీ చేయగలుగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రామ్జల ఫుల్ ఉంది సార్, రామ్జల ఫుల్ వాటర్ పోతుంది. ఎండాకాలంలో చాలా చూసాం మనం, చాలా ఇబ్బంది, తాటికి ఇబ్బంది. కానీ వృధాగా పోతున్న ఈ నీటిని తాగడానికి ఉపయోగించే స్టోరేజ్ చేయడానికి అలాంటి ప్రయత్నం ఎందుకు చేయట్లేదు?
ఇప్పుడు వృధాగా పోవడానికంటే నీరు రామ్జల చెరువు కెపాసిటీకి మించి ఫ్లో అయిపోతూ ఉన్నాయి, వాటిని మనం ఏం చేయలేము. రామ్జల చెరువు కెపాసిటీ నిండా ఎంతవరకు అంతవరకే పెట్టగలం. అంతకు మించి ఓవర్ఫ్లో అయినప్పుడు ఏమైపోతుందంటే చెరువుకి ప్రమాదం జరుగుతుంది. సో అవి ఫ్లోగా ముందుకు పోవాల్సిన వాటర్ అవి.
అంటే ఆ ఫ్లో ఏదైనా వేరే ఎక్కడైనా స్టోర్ చేసి చెరువు మాదిరి చేసి అవి ఎండాకాలం కూడా యూజ్ చేయడానికి.
అంటే ఇది పట్టణ ప్రాంతము, ఈ ప్రాంతంలో మనకు చెరువుగా చేసి ఆ నీటిని స్టోర్ చేసే వ్యవస్థ మనకు ఉండదు కాబట్టి మనకుండే పంప్ హౌస్, OHSR ట్యాంకులకు మనము ఎప్పటికప్పుడు కమిషనర్ గారి ద్వారా వాటిని నింపేస్తూ ఉన్నాం.